Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్కారం.
నమస్తే. ఏం చేస్తారు మీరు?
నేను వృక్ష బండి
రిక్షా బండి నడుపుతారా? ఇలా మీ పిల్లోడు ఇలా చేశాడు, ఇవన్నీ మీకు ఎప్పుడు తెలిసింది?
నాకు ఇక్కడ ఒకరోజు శుక్రవారం వచ్చిండు.
ఉమ్.
అప్పుడే తెలుసు, అంతకుముందు నాకు తెలియదు.
ఆ అమ్మాయిని తీసుకొచ్చాడా వచ్చినప్పుడు? ఎవరెవరు వచ్చారు ఆ రోజు?
ఒకటి ఆ అమ్మాయి, వాళ్ళిద్దరు, ఆ అబ్బాయి ఇద్దరే వచ్చారు.
ఇద్దరే వచ్చారు. మరి మీరు అడిగారా ఈ అమ్మాయి ఎవరు, ఎందుకు ఇంటికి తీసుకొచ్చావని?
అడిగా అడిగి అడిగా ఇక్కడే ఉంది మేడం.
ఆ, అడిగితే ఏమని చెప్పాడు?
అడిగా. ఫ్రెండు అన్న, ఫ్రెండ్ అంటే అమ్మాయి ఎవరు ఫ్రెండ్, ఆడపిల్ల ఫ్రెండ్ అవుతుందా అని నేను
ఉమ్, ఉమ్, ఉమ్,
అనేసరికి శుక్రవారం, ఈరోజు శుక్రవారం, పోయిన శుక్రవారం నాడు ఇదే టైం మేడం.
ఉమ్, ఉమ్,
నేను ఆడికి చెప్పిన, అమ్మాయి అంటే ఫ్రెండ్ అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిర్రు అని చెప్పాను మేడం.
ఉమ్, ఉమ్,
మరి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మరి ఈడికి ఎందుకు తీసుకొచ్చినావు అని నేను అన్నా.
ఉమ్,
అయితే మరి ఈరోజు వెళ్ళిపో అని చెప్పి నేను పోలీస్ స్టేషన్కి చెప్పనారా లేకపోతే వేరే పెద్దవాళ్ళు రమ్మని.
ఉమ్,
ఏమొద్దు డాడీ, నేను ఈరోజు నైట్ ఉండి రేపు ఉదయం వెళ్ళిపోతాను.
ఉమ్,
సరే అని శుక్రవారం ఆ నోటు నైట్ ఉంది మేడం.
ఉమ్,
తెల్లారి ఉదయం 10 అయింది.
ఉమ్,
మళ్ళీ నేను పనికి వెళ్తా.
ఉమ్,
ఉదయం వెళ్తప్పుడు ఇట్లా చెప్పిన, అమ్మాయిని తీసుకెళ్ళి జైలు తీసుకొచ్చిన, అక్కడి నుంచి వదిలేసిరా అని చెప్పిన.
ఉమ్. అక్కడ వదిలేసిరా. ఉమ్,
అంటే సరే డాడీ అన్నాడు.
ఉమ్,
నేను అక్కడి నుంచి మళ్ళా పనికి వెళ్ళిపోయాను. నేను చేసేది వృక్ష పని.
ఉమ్, ఉమ్,
ఎప్పటి నుంచో నీ వీడియో నేను చూసిన మేడం వస్తారు, నాకు ఇట్లా అనుమానం వచ్చింది, నువ్వు వస్తావు, అందరు చూసిర్రు కాబట్టి నువ్వు వస్తావు అని.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
సరే మీరు నాకు ఏదో న్యాయం చేస్తారు నాకు ఇట్లా హ్యాపీ, కానీ నేను చేసేది వృక్ష పని మేడం.
ఉమ్, ఉమ్.
ఎవరు చెప్పరు ఇంతవరకు, నీకు చెప్తున్నా.
అదేలేండి.
అమలు చేసి నేను ఉదయం ఆ రోజు పోలే మేడం,
అప్పుడు తీసుకొని వెళ్ళిపోయాడా వెంటనే ఆ అమ్మాయిని? ఆ,
అక్కడే ఉండు.
ఆ.
ఎప్పుడు శనివారం ఉదయం, శనివారం ఆ రోజు, శనివారం ఉదయం
శనివారం ఉదయం. ఆ. ఉమ్,
నేను మళ్ళా బండికి వెళ్ళినా.
ఉమ్,
అయితే మధ్యాహ్నం అన్నానికి వచ్చాను.
ఉమ్,
ఏందిరా అమ్మాయిని తీసుకెళ్ళి అంటే, సాయంత్రం తీసుకుపోతాడు అది
ఉమ్, ఉమ్,
అన్నాక నేనేం చేసిన అంటే, మరి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు పంచాయతీ పెట్టుకుంటారు, వద్దు ఏదైనా పంచాయతీ అవుతుంది అని వానితో ఏం లేదని ఆ రోజు అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను తమ్ముడికి ఏమో అనలే అన్నాడు.
ఉమ్హు, ఉమ్,
ఆ రోజు అన్నాడు, నేను తీసుకెళ్తా తీసుకెళ్తా అంతకుముందు.
గిట మరి వాళ్ళు తీసుకెళ్తారు.
ఎప్పుడు తీసుకుపోయిండు మరి?
శనివారం తీసుకుపోలే, శుక్రవారం వచ్చిండు.
శనివారం ఉన్నాడు. మరి వాళ్ళ అమ్మ వచ్చిందంటే ఎప్పుడు వచ్చింది?
శుక్రవారం నైట్ వచ్చి శనివారం నైట్ వాళ్ళ అమ్మ వచ్చింది.
శనివారం నైట్ వచ్చిందా?
శనివారం నైట్ వచ్చి వాళ్ళ అమ్మ
తేజస్విని వాళ్ళ అమ్మ.
ఇక్కడ వాళ్ళు నాకు తెలియదు, నేనైతే చదువుకోలేదు, నాకు చదువు రాదు,
దౌర్జన్యంగా స్నానం చేసి
అదేలేమ్మా.
వాస్తవానికి చదువు రాదు. నేను ఇంటికి 9, 8 గంటలకు 9 గంటలకు వచ్చిన స్నానం చేసి ఇట్లా అన్నం తిందాం అనేసరికి వాళ్ళ టీమ్ లీడర్ని తీసుకొని వచ్చారు. వాళ్ళు టీమ్ లీడర్ వచ్చారు.
ఓహో.
ఏమనంటే పోలీసు వాళ్ళు అంటారు. ఆ పోలీసు వాళ్ళు నేను ఆ బ్యాగ్ అంటే పోలీసు వాళ్ళు సివిల్ డ్రెస్సులు వచ్చారు. కానుగ చెట్టు కట్టె తీసుకొని మా వాని మీదకి కొడతానికి తయారైంది అంజలి.
ఆహా.
మా వాడు అక్కడ ఉండు, ఈ ఉండి నా కొడుకుని కొడతావా ఏందని జర ఓవర్ మాట్లాడింది ఆమె. ఆడ అబ్బాయి ఆడ నిలబడ్డాడు, ఏమేముంది నా కొడుకుని కొడతావా అని జర అన్నది, తిట్టింది.
ఏమనింది?
వాళ్ళు తిట్టింది.
తప్పులేని నా కొడుకుని కొడతారా అని అన్నా.
తిడితే అన్నది పోలీసు వాళ్ళు. నేను అన్నది అక్కడి నుంచి వచ్చి అమ్మాయి అక్కడ నిలబడి
మీ అమ్మాయి.
దయచేసి నమస్కారం, మా అమ్మాయి నాకేం మీరు కానీ తీసుకుపోరి అని చెప్పేసి నేను ఒకటే మాట చెప్పి, మీ అమ్మాయిని తీసుకుపోరి, మా అబ్బాయిని వదిలిపెట్టండి. ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని అబ్బాయిని కార్లో తీసుకొని పోయి
ఈ అబ్బాయిని కూడా తీసుకొని వెళ్ళారా?
తీసుకొని పోయారు మేడం.
ఓహో.
తీసుకొని పోయినాక అబ్బాయిని వదిలిపెట్టమంటే అబ్బాయిని గిట్ట వదిలిపెట్టకుండా చండూరు పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళిపోయారు. నేను అన్నం తిందంటే అన్నం కూడా తినలే. సరే తినకుండా అని చండూరు పోలీస్ స్టేషన్ కాడికి పోయే ముందర పోయినా ఆడికి పోయినా అప్పటికే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు. పిల్లల అమ్మాయి కాను చెట్టు వీడ్చుకొని అడ్డగోలే మాట్లాడేది, చాలా మాట్లాడేది. నా పిల్లల్ని తీసుకొస్తావు అవునా అవునా అని మాట్లాడి. అంతకుముందు గిట్లా మనకి ఏం తెలియదు. నేనైతే మా అబ్బాయి లేదు మేడం,
అంతకుముందు ఎప్పుడు ఇక్కడ తీసుకురాలేదు అమ్మాయిని? ఎప్పుడు చెప్పాడా పోనీ అమ్మాయి గురించి?
అమ్మాయి గురించి చెప్పడం కాదు, నాతో నా అబ్బాయి గాడు ఎప్పుడు మాట్లాడాడు. అక్కడ కటంగూరు ఉంటాడు, మా అత్తవారి ఇంటికాడ ఉంటారు,
అదే మీ అత్తగారి ఇంట్లో ఉంటాడని అంటున్నారు. మీతో ఉండడు.
ఇక్కడ ఉండడు. పండుగకు రమ్మన్నా రాడు, పండగకు రమ్మన్నా రాడు.
అవునా?
ఎప్పుడు ఈడ ఏముంది అప్పుడు ఆనే కదమ్మా
ఎందుకని? పుట్టింది అంటే పెరిగిందంత అక్కడే కాబట్టి అక్కడనే ఉంటాడు.
పుట్టింది ఇక్కడే, కానీ పెరిగింది మా అత్తయ్య దగ్గర.
ఓహో.
ఈడికి రమ్మన్నా కానీ ఓ దసరా పండుగ నాడు ఇట్లా వస్తాడు, ఓ 10 నిమిషాలు అలా తమ్ముని వెంబడి అటు ఇటు తిరిగేది, మళ్ళీ వెంబడి వెళ్ళిపోయేది.
మళ్ళీ ఎమ్మడే వెళ్ళిపోయేది.
హ్మ్.
మరి ఉండరు అన్నం అన్న తినిపోదు అంటే అన్నం తినపోయేది, ఏ తినపోయేది, ఎమ్మడే మళ్ళా వెళ్ళిపోయేది.
ఓహ్! హుహు. హ్మ్.
ఒక ఉదయం వచ్చింది అనుకో బైక్ వేసుకుని, ముందర బైక్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అడగండి. మీ అబ్బాయికి ఏమైనా అలవాటు ఉందా?
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
లేదండి.
అది లేదని చెప్పాలి.
ఆ! లేదండి.
మీ అబ్బాయికి ఏమన్నా అలవాట్లున్నాయా?
లేదు. లేదు. లేదు.
ఏ అలవాటు
మందు తాగటం గాని అట్లాంటివేమన్నా అలవాటు?
తాగుడు ఏం లేదు. ఏం లేదు.
లేదు మేడం.
ఆ!
అలవాటు నేను సిగరెట్ తాగుతానే ఒకళ్ళు మంచం వేసుకుందంటే సిగరెట్ నేను సిగరెట్ తాగుతా, నేను సిగరెట్ తాగుతా, నేను సిగరెట్ తాగుతూనే పొగ పడుతుంది అంటే వాళ్ళు బయటకు పోయి తాగేది.
ఆ!
మేము
హ్మ్. అదే సిగరెట్ పొగ కూడా పడదు మీ అబ్బాయికి.
పడదు.
మరి అలాంటి అబ్బాయి ఇలాంటి పని ఎలా చేశాడు?
వానికి ఏం లేదు అమ్మ, వానికి సిగరెట్ అలవాటు లేదు, మందు తాగడు.
ఆ! హ్మ్. ఆ! ఆ!
కాకపోతే ఎందుకు కోపం అంత వచ్చింది కానీ మందు తాగడు, సిగరెట్ తాగడు, నేను ఏది లేదు మేడం.
ఏ చెడ్డ అలవాటు లేదు. మరి ఇలాంటి పని ఎట్లా చేశాడసలు?
వాడు ఏం చేసిండంటే తెలియదు కానీ మరి వాళ్ళ తమ్మునికి ఫోన్ చేసిండంటే మరి వాడు ఏం చేసిండో తెలియదు.
ఆ! ఓహో!
చిన్నోడు.
ఆ!
ఆ రోజు నేను ఆదివారం నాడు జీడిమెట్ల
మీరు ఆ అమ్మాయిని మందలించలేదా? ఎందుకొచ్చావు నువ్వు? ఇట్లా రాకూడదు కదా! అని చెప్పి మందలించారా?
అన్నా నేను, మేడం నువ్వు ఇక్కడనే ఇదే మంచం మీద ఉండే వెళ్తే ఎవరు అని అంటే ఆ అమ్మాయి నాతో నేనేం మాట్లాడతా మేడం?
మీ ఇంటికొచ్చినప్పుడు. ఆ! హ్మ్.
ఆ ఒక ఆడపిల్లతో నేనేం మాట్లాడ, ఆడపిల్లతో మాట్లాడాలని ఏం అడగాలి, అమ్మాయితో నేనేం మాట్లాడ, అమ్మాయితో నేనేమన్నా మాట్లాడతాను?
అదేలెండి. అదే. అవునవును. మీకు మర్డర్ అయిందన్న సంగతి ఎప్పుడు తెలిసింది?
నాకు నేను ఆదివారం నాడు జీడిమెట్లు పోయినా మేడం.
ఆ!
జీడిమెట్ల సాయంత్రం
ఎందుకు పోయారు?
అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు శనివారం నాడు తీసుకెళ్ళారు కదా,
ఆ! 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 అందుకని మీ అబ్బాయి కోసం ఎళ్లారు.
తీసుకెళ్తే వెళ్ళాం.
ఆ!
ఆదివారం నాడు అన్నా, ఆదివారం నైట్ నేను సోమవారం నాడు ఏమన్నారంటే ఎస్ఐ గారు
హ్మ్. హ్మ్.
రేపు కోర్టుకు పోదు పోస్తాను అన్నాను.
ఓహో! హ్మ్.
సరే సార్, ఇప్పుడు అలా మదర్ ఏం చేసిందంటే ఆ 7, 8 గంటలకు తీసుకెళ్ళింది అమ్మాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేం చేసిన, నేను పోను రేపు కోర్టుకు పోయి మా అబ్బాయిని తీసుకుపోతాను అక్కడే నిలబడి అక్కడనే రాత్రి 9 అయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా నాకు ఎన్నో అక్కడ పండుకుందామని ఆ చెట్టు దగ్గర ఎన్నో పండుకుందామని పోలీస్ స్టేషన్ పక్కన అక్కడ పండుకుందామని నేను అనుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
తెల్లారి పోయి కోర్టుకు పోయి మళ్ళీ మా అబ్బాయిని తీసుకొని వెళ్ళిపోదామని నేను.
హ్మ్. హ్మ్. అదేలే. ఆ!
మా అత్తయ్య వచ్చింది నైట్ 9 అయింది.
హ్మ్. హ్మ్.
వచ్చినాక అబ్బాయిని తీసుకుపోదాం అంటే వద్దు, మా అత్తయ్య వచ్చి తీసుకుపోదాం తీసుకుపోదాం అని అంటే సార్ గుండి తీసుకుపోరు వెళ్ళిన రాపోరా, బుధవారం నాడు రాపోరా అని అన్నది.
మరి తీసుకురాకుండా వచ్చేసారా మీరు?
తీసుకొచ్చినాం మేడం,
ఆ! మీతో పాటు తెచ్చేసారా ఇక్కడికి?
తీసుకొచ్చి ఇక్కడ కాదు, ఆదివారం నాడు తీసుకొచ్చినాం.
ఆదివారం నాడే. ఆ! హ్మ్. ఎక్కడికి తీసుకెళ్లారు?
మా అత్తయ్య కొట్టి వచ్చింది 9:30కు వచ్చింది. మా అమ్మడి వేరే అతను మా దేవ మామ అని మనిషి
ఎక్కడికి అబ్బాయిని మరి?
అయితే కట్టమూరికి వెళ్ళిపోయింది.
మీ అత్తగారింటికి తీసుకుపోయారు. మీరు పోలే?
నేను పోలే మేడం.
వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. అమ్మమ్మ మనవడు వెళ్ళారా?
అమ్మ ఆడికి వెళ్ళిపోయారు. మేమిద్దరం ఇక్కడ వచ్చినాం.
ఇటు వచ్చారు.
ఆదివారం నైటు రాత్రి నేను అక్కడి నుంచి వచ్చేసరికి 12 అయ్యింది. జీడిమెట్ల నుంచి హైదరాబాద్కి వచ్చేసరికి 12 అయింది.
మీరు మళ్ళీ సోమవారం ఉదయం అప్పుడు నైట్ వెళ్ళిపోయాడు అబ్బాయి అమ్మమ్మతోటి. మరి సోమవారం మీరు ఫోన్ చేశారా? ఎక్కడున్నావు ఏంటని?
మేడం సోమవారం నాడు ఫోన్ చేసిందంటే తెల్లారి బుధవారం నాడు ఎస్ఐ అని అంటే బుధవారం తీసుకురా అని ఎస్ఐ గారు అంటే సరే అన్నాడు.
బుధవారం తీసుకురమ్మన్నారు. అవును.
సార్ ఏమన్నా మీ టీసీ తీసుకురా అని మా అబ్బాయికి చెప్పి, నాకు చెప్పాను, మా అబ్బాయికి నేను చెప్పిన. వాడు ఏం చేసిండంటే నల్గొండ పోయిండు. నల్గొండ పోయి సోమవారం నాడు నేను 11 కటింగ్ ఇట్లా ఈ ప్యాంట్ ఇట్లా ఈ షర్ట్ కూడా అన్నీ ముక్కలు ముక్కలు ఉండే అని ప్యాంట్ వద్దురా, నేను ఆ రోజు నుంచి ఏం ప్యాంట్ ఇది అని అంటే లేదు డాడీ నేను ప్యాంట్ వేసుకొని కటింగ్ చేయించుకుంటా అని చెప్పింది.
ఏం చదువుకున్నాడు అసలు మీ అబ్బాయి?
In second year madam.
ఇంటరా? Inter second year చదువుతున్నాడు. ఇప్పుడు చదువుతున్నాడా?
చదువుతూనే ఉండు. ఈ అబ్బాయి చిన్న అబ్బాయి చదువుతలేడు.
చిన్న అబ్బాయి చదవట్లేడు. ఎంత వయసు మీ అబ్బాయి, పెద్ద అబ్బాయిది?
19
19. రెండో వాడికి?
17. అయితే ఆ రోజు సోమవారం నాడు నేను ఫోన్ చేసిన, 11:30 ఫోన్ చేస్తే ఏమన్నాడంటే ఏడున్నావా శివ అన్న అంటే నేను నల్గొండలో టీసీ చేసుకుంటున్నా డాడీ అంటే ఎక్కడికైనా పోతున్నావా మళ్ళీ ఏం సంగతి అంటే లేదు లేదు నేను మళ్ళీ అవలాలని నేనే పోతున్నా అని అన్నాడు.
అక్కడికి పోనని చెప్పాడు.
ఫోన్ అన్నాడు.
ఓహో.
నాకు తెలియదు. ఫోన్ అంటే నేను ఇట్లా పోలేదు కదా మనం ఎందుకు టార్చర్ చేయాలి అని నేను అన్నాను. ఆ టైంలో పోయిండో పోలేదో తెలియదు మేడం. ఆ రోజు నేను ఈ మెడనరాలు బాగా నొచ్చుండే.
మీకా?
అది నైట్ మొత్తం నిద్ర లేకుండే కదా.
అదే అక్కడిక్కడ తిరిగి వచ్చారు కదా.
ఆదివారం నైట్ వచ్చిన కదా, ఇక్కడే పడుకున్నా. అయితే సాయంత్రం మొత్తం పండుకున్నా, మళ్ళీ నైట్ పండుకున్నా. మెడ నరం వస్తుంది లేవలేనని చెప్పి. అప్పుడు మరి ఎప్పుడు పోయినో తెలియదు మేడం.
ఇక సోమవారం నాడు ఎప్పుడు వెళ్ళాడో హైదరాబాద్ మీకు తెలియదు.
ఎప్పుడు తెలియదు, ఎప్పుడు పోయినో తెలియదు.
ఓహో.
ఉదయం కాల్ వచ్చింది.
ఇది మంగళవారం పొద్దున.
కాల్ వచ్చినాక ఇలా సంగతి అంటే నిన్న నేను ఉదయం నిన్న మధ్యాహ్నం ఫోన్ చేస్తే ఎక్కడ పోలేదని నేనంటే ఇట్లా సంగతి అని మీ తమ్ముడు అలా అన్న ఎదురు కలిసిపోయారని వేరే అతను ఫోన్ చేసిండు మేడం. ఫోన్ చేసినా నేను షాక్ అయినా. నాకు అప్పుడైనా నాకు తెలుసు.
అప్పుడు తెలిసింది మీకు మర్డర్ అయిందని. ఎప్పుడన్నా ఫ్రెండ్స్తో గొడవ పడ్డం కానీ, లేకపోతే కాలేజీలో ఏమన్నా ఎవరితోటన్నా?
ఎవరితో మంచిగా బతుకుతాడు.
ఎవరితోని గొడవ కంప్లీట్
పంచాయతీలు కానీ ఏమి?
చిన్నోడు కానీ పెద్దోడు అంటే పెద్దోడు ఆడు ఎప్పుడూ సైలెంట్ మనిషి,
గొడవ కంప్లీట్ రాలే మేడం.
ఓ.
ఎవరితో పెట్టుకోడు, నాతో ఫోన్ చేయడు. నా దసరా పండుగ నాడు వచ్చేది, మళ్ళా మొన్న వచ్చింది. 1 year అవుతుంది, ఒక సంవత్సరం అవుతుంది.
ఇక్కడ చుట్టుపక్కల అసలు ఎవరితోటి కూడా మాట్లాడడం చెబుతున్నారు కదా, ఎవరితో వెళ్ళడు
లేదు.
లేదు మేడం,
మాట్లాడడం చెప్తున్నారు.
ఎవరితో మాట్లాడు.
ఎవరితో మాట్లాడు మేడం.
మా పెద్ద అబ్బాయి లేవు.
ఎవరితో గొడవలు లేవు, ఏ అలవాట్లు లేవు.
వాడు
ఇలాంటి అబ్బాయి ఎలా చేశాడు అనుకుంటున్నారు ఇలాంటి ఇంత పెద్ద హత్య?
ఆ పెద్దోనికి అలవాటు లేదు, సీరియల్ తాగితే నేను తాగితేనే పడదు, అలాంటి అలవాటు లేదు.
అదే చెప్పారు కదా.
అక్కడ బయట గిట్ల అలా ఊళ్ళో గిట్ల తాగడు. వాళ్ళ అత్త ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ అన్నది ఇది వాళ్ళ జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఒకడు ఆ రోజు ఏమంటే వాడు గంజాయి తాగుతాడు, ఆ నెత్తి చూడు,
సార్ ముందల అన్నాడు.
గంజాయి తాగుతాడు, నెత్తి చూడు, బట్టలు చూడు, నిన్ను తాగుతాడు అని నా ముందర అనుకుంటా స్టేషన్లో పోయి వాళ్ళమ్మ ఎస్ఐ ముందర లోపలికి పోయినాక ఆగు ఎస్ఐ ముందర ఏడ్చుకుంటూ మాట్లాడింది ఆమె.
అంటే రెచ్చగొట్టింది ఈయన మాటలతోటి. రెచ్చగొట్టింది మాటలు.
సరే మరి మనకైతే తెలియదు, అమ్మాయి అమ్మ వాటికి ఏదన్నా బాధ వస్తుంటుంది, ఆమెకు పిల్ల తల్లిగా వాటికి బాధ వస్తుంది. ఆమెకి ఇట్లా మనకైతే తెలియదు మేడం, తెలియదు మేడం.
వీళ్ళిద్దరికి ఎప్పటి నుంచి పరిచయం ఏమైనా అడిగారా మీరు? అడిగారా మీ అబ్బాయిని?
లేదు నేను మాత్రం ఎన్నడు ఫోన్ చేసినా కానీ వేరే కాలేజీ పోతున్నా అని చెప్పేది.
అడగలేదు.
నేను నెలకు ఒక్కసారి నా కాలేజీలో పెట్టినా కానీ మీకు తెలుస్తుంది, నేను ఎక్కువ ఫోన్ చేయను, నాకు నా పని లేదు.
అదేలేండి. మరి కొడుకు కదా, ఎందుకని మీరు ఫోన్లు చేయకుండా, ఏం చేస్తున్నారు ఏంటి తెలుసుకోకుండా మాట్లాడకుండా ఉండటం వల్ల మా ఇద్దరి మధ్యన గ్యాప్ వచ్చింది.
అది కరెక్ట్ మేడం, నువ్వు అన్నావు కదా. నేను అమ్మ
ఇలాంటి సంఘటనలు జరగడానికి దారి తీసిందేమో. మీరు సరిగ్గా పిల్లలతోటి మంచిగా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఏం జరుగుతుంది, ఎక్కడున్నారు, ఏంటి అని తెలుసుకుంటే బాగుండేదేమో.
మేడం ఫస్ట్ నుంచి మన దగ్గర లేడు కదా.
లేకపోయినా మీ కొడుకే కదండి.
అంటే లవ్ గురించి ఎట్లా తెలిస్తే ఒక క్లోజ్ తెలుసు, కొంచెమన్నా తెలిస్తే అడుగుతాడు. కానీ ఆయనకి తెలియదు కదా.
అది కాదు, అసలు పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఎట్లున్నారు, అది నేను అడుగుతున్నది.
ఆ! ఆ! అంటే కామన్‌గా ఏందంటే పని చేసుకుంటా, కాలేజ్ చేసుకుంటా అని ఆయన అనుకుండు.
కాదు మేడం, నువ్వు డైలీ నువ్వు ఇక్కడి నుంచి మా ఇంటికాడ నుంచి పని పోయి పని చేసి వస్తున్నావు అంటే నేను అడుగుతున్నాను.
అదే
చిన్నప్పటి నుంచి నా దగ్గర లేడు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అడుగుడు.
చిన్న అబ్బాయి మీతోనే ఉండేవాడా?
ఆ!
చిన్న అబ్బాయి మా కాడనే ఉండేది.
చిన్న అబ్బాయి మాతోటి.
ఆ అబ్బాయికి మాట్లాడుతుంటారా రెగ్యులర్ గా మీరు? ఆ అబ్బాయితో
ఆ! మాట్లా ఆ!
రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉంటాం. రెగ్యులర్ అంటే ఫోన్ కాదు మాట్లాడేది. వాడు ఇట్లా ములకశీర కాడుతున్నాడు పోయి ఇప్పటిదాకా నాకు ఫోన్ చేస్తే గిట్లా లిఫ్ట్ చేయడు. నా నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు మేడం.
ఎందుకు అట్లా? ఎందుకని? చిన్నోడా? ఎందుకని?
నాతో ఈమెతో మాట్లాడేది.
మాతోటి ఫ్రీగుంటాడు ఈయన. ఫ్రీగా తిడతాడు ఈయన.
నేనేమంటే తిడతా కదా, నేను తిడతాను.
కంట్రోల్
ఎందుకు తిడతారు మీరు?
తిడతా అంటే ఎక్కడ పోయినావు కంట్రోల్గా ఉన్నావు అని నేను అంటుంటాను.
అంటే చిల్లర చేస్తాడు.
అంటే కంట్రోల్లో లేడా ఏంటి?
కంట్రోల్గా ఉన్నావు అని నేను చెప్తుంటే నేను కసిరించడానికి భయానికి ఫోన్ ఎత్త,
ఉండమని కసిరిస్తాడు.
అంటే కంట్రోల్గా ఉండాలంటే ఏంటి? ఎట్లా కంట్రోల్గా ఉండమని మీ ఉద్దేశం?
ఇక్కడ పోతున్నావు ఇంటికి రారా, ఇంటికి వస్తున్నావా రావట్లేవా అని నేను చెప్పేది.
అంటే
అది నీ ఇంటికి వస్తున్నావా అసలు అని తిట్టేసరికి ఆయన నా భయానికి వాడు ఫోన్ ఎత్తకపోయేది అన్నాడు.
అదేలేండి.
ఏమో ఫోన్ చేస్తే మాట్లాడు. ఆడు నిన్న మొన్న
ఇలాంటి తప్పు ఎంత పెద్ద తప్పు చేస్తారని ఇట్లా అని ఎప్పుడన్నా
నేను అనుకోలే మేడం, అసలు వీళ్ళిద్దరు కానీ తప్పు చేస్తారని నేను అనుకోలేదు. వాడు ఇట్లా నేను మా శివ వీడికి వచ్చి వాడిని తీసుకుపోవటం ఇట్లా చాలా తప్పు అన్నమాట.
ఇక్కడ ఉన్న అబ్బాయిని తీసుకుపోయాడా శివ వచ్చి?
ఇక్కడ ఉన్న అబ్బాయిని తీసుకుపోయినా వాడు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉన్న అబ్బాయి
జీడిమెట్లలో ఉద్యోగం చేస్తున్నాడు అన్నాడు చిన్న అబ్బాయి, కాదా?
లేదు మేడం, జీడిమెట్ల ఉద్యోగం ఎక్కడిది, చికెన్ షాప్లో పనిచేస్తాడు.
జీడిమెట్ల కాదు మేడం. అక్కడ
ఎక్కడా?
అది అమ్మ సంతోష్ అది ఎవరు ఉన్నారు మేడం, హయత్ నగర్ అట్లా మేడం,
అయితే హైదరాబాద్లోనేనా మొత్తానికి?
హైదరాబాద్.
మరి ఇక్కడ ఎందుకు ఉన్నాడు మీ అబ్బాయి?
హైదరాబాద్లే కానీ
చిన్నోడు తీసుకెళ్తాడని చెబుతున్నారు కదా మీ పెద్ద అబ్బాయి. ఎప్పుడు వచ్చాడు మరి మీ చిన్న అబ్బాయి ఇక్కడికి?
శుక్రవారం నాడు వచ్చిండు.
ఆహా, వచ్చిన తర్వాత ఇతను వచ్చి తీసుకుని వెళ్ళాడా?
శుక్రవారం వచ్చిండు, శనివారం వాళ్ళు తీసుకుపోయారు, ఆదివారం నేను పోలీస్ స్టేషన్ పోయినా,
ఓకే.
చిన్న అబ్బాయి
సోమవారం వచ్చి ఈ అబ్బాయిని తీసుకుని పోయాడు మీ పెద్దోడు.
సోమవారం నాడు వాళ్ళే తీసుకొని పోయారు.
అర్థమైంది.
ఒకటే 3 రోజులలో ఇంత జరిగింది.
అదే
అట్లా
సరే, ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
నేనేం చెప్తాను మేడం, నేను ఏం చెప్పినా
తప్పు చేస్తే శిక్ష పడాలి కదా, అదైతే ఒప్పుకుంటారా?
శిక్ష పడాలి మరి, తప్పు కాదు.
తప్పు శిక్ష మా పిల్లలే.
చేస్తే మాత్రం పడాలి, తప్పు చేస్తే మాత్రం పడాల్సింది.
చేసింది తప్పు కాదు, వాళ్ళు చేసింది తప్పు.
కరెక్ట్,
మనకు తెలియదు, ఏం తెలియదు, చేసింది తప్పు.
తప్పు చేశారు.
కానీ వాళ్ళు మైనర్లు అంటున్నారు కదా.
మరి చిన్న పిల్లోడు మైనర్ అంటున్నారు మీ అబ్బాయి, అంతే కదా? 17 ఏళ్ళు అంటే మైనరే మరి.
17 17.
పెద్ద అబ్బాయి పెద్దోడు కానీ మేజర్ కానీ ఈ అబ్బాయి మైనరే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.